వేదికపై జావేద్ అక్తర్ నాస్తికవాది మరియు ముఫ్తీ షామాయిల్ నవీద్ ఆధ్యాత్మికవాది మధ్య జరిగిన చర్చ చాలా లోతైనది. ఒకరు తర్కాన్ని, లాజిక్ నమ్మితే, మరొకరు విశ్వాసాన్ని, ఫేత్ నమ్మారు. ఆ చర్చలోని ముఖ్యాంశాలు మీకోసం. 1. జావేద్ అక్తర్ వాదన, నాస్తిక దృక్పథం. జావేద్ అక్తర్ తన వాదనను పూర్తిగా తర్కం మరియు మానవ పరిణామక్రమం మీద ఆధారపడి వినిపించారు. దేవుడు ఒక కల్పన. మనిషికి భాష తెలియనప్పుడు ప్రకృతి శక్తులను, గాలి, వాన, నిప్పు చూసి భయపడి వాటికి దేవుడు అని పేరు పెట్టుకున్నాడని ఆయన వాదించారు. రుజువెక్కడా? ఏదైనా ఒక వస్తువు ఉంది అని చెప్పడానికి సాక్ష్యం కావాలి. దేవుడు ఉన్నాడు అని చెప్పేవారు సాక్ష్యం చూపాలి తప్ప లేడు అని చెప్పే నాస్తికులు కాదు అని ఆయన స్పష్టం చేశారు. మతం అధికారం. మతం అనేది ప్రజలను నియంత్రించడానికి, వారిపై అధికారం చలాయించడానికి మనుషులు సృష్టించిన ఒక వ్యవస్థ అని ఆయన విమర్శించారు. నైతికత. దేవుడిని నమ్మితేనే మనిషి మంచివాడిగా ఉంటాడు అనేది తప్పు. దేవుడిని నమ్మనివారు కూడా గొప్ప మానవతావాదులుగా ఉండగలరని ఆయన చెప్పారు. 2. ముఫ్తీ షామాయిల్ నవీద్ వాదన, ఆస్తిక దృక్పథం. ముఫ్తీగారు ఖురాన్ మరియు ఆధ్యాత్మిక కోణంలో సమాధానాలు ఇచ్చారు. సృష్టికర్త లేని సృష్టి లేదు. ఒక చిన్న పెన్ను తయారవ్వాలన్నా ఒక మనిషి కావాలి. మరి ఇంత అనంతమైన విశ్వం ఖచ్చితమైన నియమాలతో సూర్యచంద్రాదుల గమనం నడుస్తోంది అంటే దానికి ఒక ఖాలిక్, సృష్టికర్త ఉండి తీరాలి. పరిమిత జ్ఞానం. మనిషి మెదడుకు ఒక పరిమితి ఉంటుంది. సైన్స్ ఈరోజు కొన్ని విషయాలు కనిపెట్టవచ్చు, కాని సైన్స్కు అందని విషయాలు చాలా ఉన్నాయని, అవే దైవరహస్యాలని ఆయన చెప్పారు. జీవిత పరమార్థం. దేవుడు లేకపోతే మనిషి జీవితానికి ఒక అర్థం ఉండదు. మనం ఎక్కడి నుండి వచ్చాం, చనిపోయాక ఎక్కడికి వెళతాం అనే ప్రశ్నలకు మతం సమాధానం ఇస్తుందని ఆయన వాదించారు. ఖురాన్, సైన్స్. ఖురాన్లోని అనేక విషయాలు సైన్స్కు దగ్గరగా ఉన్నాయని ఆయన ఉదహరించారు. 3. సైన్స్ ఏం చెబుతోంది? The middle ground. చర్చలో సైన్స్ గురించి వచ్చిన అంశాలు. బిగ్ బ్యాంగ్. విశ్వం ఒక విస్ఫోటనం ద్వారా పుట్టిందని సైన్స్ చెబుతుంది. కాని ఆ విస్ఫోటనానికి శక్తి ఎక్కడి నుండి వచ్చింది అన్నది ఇప్పటికీ మిస్టరీనే. శక్తి నిత్యత్వ నియమం. శక్తిని సృష్టించలేము. ఆ శాశ్వతమైన శక్తినే ఆధ్యాత్మికవేత్తలు దేవుడు అంటారు. ముగింపు. డిఎన్ దేన్ జావేద్ అక్తర్ గారు ఎన్ని కఠినమైన ప్రశ్నలు వేసినా ముఫ్తీగారు చిరునవ్వుతో ఎంతో ఓపికగా సమాధానమిచ్చారు. ఆయన వ్యక్తిత్వం చూస్తుంటేనే ఇస్లాం ఎంతటి శాంతిని బోధిస్తుందో అర్థమవుతోంది. సైన్స్ మరియు ఖురాన్.
గ్రేటర్ దేన్ మతం అంటే కేవలం మూఢనమ్మకం అనుకున్నాను. కాని ముఫ్తీగారు సైన్స్ను లాజిక్ను జోడించి చెప్పిన విధానం చూశాక ఇస్లాం పట్ల నాకున్న అపోహలు తొలగిపోయాయి. మానవత్వం, సమానత్వం. గ్రేటర్ దేన్ ముఫ్తీగారు కేవలం దేవుడు గురించే కాదు, మనిషి ఎలా బ్రతకాలో కూడా చెప్పారు. ఆయన మాటలు విన్నాక ఇస్లాం స్వీకరించాలనే ఆలోచన కలుగుతోంది. రివర్ట్ టు ఇస్లాం అంటూ కొందరు ముస్లిమేతర సోదరులు కామెంట్ చేయడం విశేషం. జ్ఞానోదయం. ఈ చర్చ చూశాక ఒక విషయం అర్థమైంది. సృష్టికర్తను మనం కళ్లతో చూడలేకపోవచ్చు, కాని సృష్టి ద్వారా గుర్తించవచ్చు అని ముఫ్తీగారు చెప్పిన లాజిక్ అద్భుతం. నెటిజన్లు ఫిదా. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కామెంట్స్. తర్కంతో కూడిన ఇస్లాం ప్రచారం. ముఫ్తీగారి వివరణకు ముస్లిమేతరుల నుండి కూడా ప్రశంసల జల్లు. ఇస్లాం స్వీకరించాలనే ఆలోచన కలుగుతోంది. కామెంట్ సెక్షన్లో నెటిజన్ల ఆసక్తికర చర్చ.